తేలు తేలు ఉంది. తేలు ఉంది అదిగో.
యాడ నుంచి వచ్చిందమ్మా అది?
ఎట్లా కనిపించావు?
వీడియో.
ఆ గుత్తలో వస్తే దేంతో అడిపించ తీసుకున్నావు వీడియో.
అదేనండి విషపు కూర అదేనండి. చూడండి ఏ రకంగా కుడుతుందో. ఇది నెల్లూరు జిల్లా మండ్రగప్ప, లేకపోతే రాయలసీమ మండ్రగప్ప కూడా అంటారు దీన్ని.
అబ్బా కాదు, అది దాన్ని చూసి అమ్మ ఎగిరి కూర్చొనింది.
ఇంకా కాదు. నేను ఇంకా చిన్నది అనుకుంటున్నా. ఇంకా దిగలేదమ్మా.
అటే.
దేంతో అది కాటేసేది?
ఇది కాటేసేది దింతనమా, అది కూర అదే. ఇదిగో ముళ్ళులాగా ఉంది చూసావా? ఇదిగో ఈ కొస్త అనమాట, అదే గుచ్చేది అక్కడే దాంట్లో విషం.
అదే దీంట్లో పాయిజన్ ఉంటుంది. ఆ రెడ్ కలర్ అంతా పాయిజనే. ముందు కూరతో కరిస్తే ఏం కాదు, ముందు కూడా కూరలు ఉంటాయి దీనికి. దీనికైనా కరిస్తే ఏం కాదనమాట ఇది. ఆ వెనకాల ఉంది చూసావా పాపా, ఈ రెడ్ కలర్ ఉంది చూడు, అది అదిగో. మనం ఎటు సైడు తడితే అటు సైడ్ చూడు, ఎంత అలర్ట్గా ఉంది చూడు. ఇంకా దగ్గర చూడు, అది రెడ్, ఆ రెడ్ కలర్ అంతా పాయిజన్ అది. ఆ ముళ్ళుతో,
అదే కదా, అంటే నేను ఇంకెంత చిన్నదేమో అనుకుంటున్నా.
ఈ ముళ్ళుతో,
అంటే
ఆ ముళ్ళుతో కొడుతుంది అనమాట అది. మనం తొక్కినప్పుడు మనం కాలుతో దానికై ఇది కరవదు, కానీ మనం కాలుతో తొక్కినప్పుడు మాత్రమే కరుస్తుంది అది.
చిన్నప్పుడైతే భలే మంట అసలు. నేనైతే 2 రోజులు మా అమ్మ రోజు సున్నం పెట్టేది.
చూడు చూడు, దాంతో కుట్టదు చూడు.
ఆ మురగల్లో ఉన్నప్పుడు పంపు దగ్గర నీళ్లు పడుతున్నాము నేను అక్క వాళ్ళము. అప్పుడు వచ్చేసి అదిగో చిటికినేలకి కాలుకి ఎడం కాలు చిటికిన వేలకి కరిచేసింది. ఇంతలా వాసింది అప్పుడు భలే మంట పుడుతుంది. ఇప్పుడు బాగా రోజు సున్నం పెట్టేవాళ్ళు. చిన్ననాటి గుర్తులు వచ్చినాయి కానీ భయానికి నా సారంగా దెబ్బలు కొట్టుకుంటా మంచం ఎక్కేసాను యాక్చువల్గా, లేకుంటే మంచం ఎక్కుడేదాన్ని కాదు.
రైట్,
దేవుడు కాపాడుతున్నాడు.
అది
శ్రీ సత్యనారాయణ.
చూసావా ఏ రకంగా చూడు, కరెక్ట్ చూడు. అది మన చర్మం అయితే లోపల గుచ్చుకుంటుంది, అది ఐరన్ కాబట్టి దాంట్లో దిగబడుతుంది, కరుస్తూ ఉంది, గుచ్చేస్తుంది చూడు.
దానికి గుచ్చుకుంటే ఏం కదా?
దానికి అది కరుసుకోదు పాప, అది అదిగో కొడుతుంది చూడు, అదిగో కొడుతుంది చూడు, ఎట్లా కొడుతుంది చూడు.
ఉమ్.
ఇది ఒక్కోసారి డేంజరస్ కూడా, కానీ మెయిన్ గుండెకి వెళ్ళే నరానికి, డైరెక్ట్ నరానికి కుట్టినప్పుడు మాత్రం డేంజరస్ ఇది. మామూలు ఏదన్నా లైట్గా కండలో కుట్టినప్పుడు మాత్రం కొన్ని రోజులు, 2 రోజులు వాపుగా ఉండి మంటగా ఉండి తగ్గిపోతుంది. లేకపోతే డైరెక్ట్ నరానికి, గుండెకి పోయే నరానికి కుడితే మాత్రం డేంజరస్ ఇది, చాలా డేంజరస్. చిన్నదిగా చిన్న డేంజరస్ కాదు. చూడండి చూడండి ఆ కుట్టం, అది కాదు అంతే, అది కర్ర సౌండ్ కూడా చూడండి ఏ రకంగా కరుస్తుందో గుస్తుంది అని మీరే చూడండి. పాయిజన్ కూడా వచ్చింది బయట కొంచెం.